నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు సోషల్ మీడియా ఇప్పుడు నిద్ర మేలుకుంటున్నట్టుంది. ఎందుకంటే కర్నూలులో జగన్మోహన్ రెడ్డి 2022లో స్టార్ట్ చేసినటువంటి ఆ పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో నిర్మాణాలు, వాటి గురించి ఇప్పుడు చక్కెర్లు కొట్టిస్తున్నారు వాళ్ళు లైన్లో, హ్యాండ్ లైన్లో. ఎప్పుడైతే నిన్న పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి బాగుంది అని అప్రిషియేట్ చేశాడో, దాని యొక్క గొప్పతనం పవన్ కళ్యాణ్ చెప్పాడో, అక్కడి నుంచి ఒక ట్రెండ్ సృష్టిస్తున్నటువంటి అంశం ఏదైతే ఉందో అది ఆ కర్నూలు పవర్ ప్లాంట్ సంబంధించి. నేను చెప్పేది అదే, వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అది మంచిగా చెడ పక్కన పెట్టేద్దాం. కానీ ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్ కోసం కానీ, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, పేద ప్రజల కోసం చాలా సంస్కరణలు తీసుకున్నటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడా అంటే అది మా జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ చేసినటువంటి తీసుకున్నటువంటి ఏదైతే ఉన్నాయో అవి ప్రజలలోనికి తీసుకువెళ్ళడంలో ఫెయిల్యూర్ 100%. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఎంత గుంజుకున్నా మేమెందుకు ఓడిపోయినా, మాకెందుకు 11 వచ్చినాయి అని అంటే ఇదే రీజన్. నువ్వెంత మంచి పనైనా చెయ్యి, ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి రావాలి. ఫర్ ఎగ్జాంపుల్, చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏ ఒక్క చిన్న పని మొదలుపెట్టినా కూడా 2-3 రోజుల నుంచి ఆర్భాటం ఉంటుంది. అంటే చంద్రబాబు నాయుడు పలాంది చేయబోతున్నాడు, పలానా ఆలోచన చేశాడు, దీనికి ఇట్లా కార్యరూపం దాల్చబోతుంది, ఇదో పలానా రోజు పలానా రోజు అని చెప్పేసి 2-3 రోజుల నుంచి క్యాంపెయిన్ ఉంటుంది. దాంట్లో ఎంతవరకు సక్సెస్ అనేది పక్కన పెట్టండి. ఏదేమైనా క్యాంపెయిన్ చేయడంలో చంద్రబాబు నాయుడికి మించినటువంటి నాయకుడు ఇంకొకడు లేడు. అంతెందుకు మన వైజాగ్లో స్టార్ట్ చేసినటువంటి ఆ 2-3 కూడా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ప్రతిపాదనలు జరిగినాయి. అయినా కూడా మొన్న నరేంద్ర మోడీని పిలిపించి వాటి మీద ఫోకస్ చేసి ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్ కదా, అది రాష్ట్రం మొత్తమే కదా, దేశం మొత్తం చూసింది కదా. మరి అలాంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి చేసినా కూడా ఎందుకు ప్రజల్లోకి అది తెలియకపోయింది? నిన్న పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కర్నూలు పర్యటన జరిగిన తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ పెట్టిండో దాంతో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అద్భుతమైనటువంటి పవర్ ప్లాంట్ని నిర్మించాడా అని ఆంధ్ర ప్రజలు ఒక్కసారి ముక్కున వేలేసుకున్నారా లేదా? ఇదే చెప్తున్నా, రాజకీయాలలో బిజినెస్ పాలిటిక్స్ ఉండకూడదు. పాలిటిక్స్ని పాలిటిక్స్గానే చెయ్యాలా. ప్రజలకు మీరేం చేశారన్నది చెప్పాలా. ప్రజలకు మీకు కనిపించేది ఏందా? సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ, రైతు భరోసాలు, ఇలాంటి అన్ని ప్రాంతాల్లో కనిపిస్తాయి. కొన్ని ప్రాంతాల్లో ఫిషింగ్ హార్బర్లు, ఆ పోర్ట్లు అవి కనిపిస్తాయే తప్ప ఇంకా మిగతా మేము అది చేసాం ఇది చేసామని చెప్పుకుంటున్నటువంటి నాయకులు కొంతమంది, అది ప్రజలలో ప్రజల నాలుకలలో అది నాట్యం ఆడాల. ఆ పరిస్థితి ఏమైనా ఉందా? లేదు. లేదు కాబట్టే కదా మీకు 11 ఇచ్చింది. ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు నిద్ర లేవండి, మీరేం చేశారో ప్రజలకు ఆధారాలతో సహా చెప్పి సావండి. ఇప్పుడు.
Flexible and round the clock clean energy project. In fact, the beauty of this project is it envisages clean energy round the clock. It's a mix of pump storage, it's a mix of wind project, wind power, it's a mix of solar together. During the non-peak hours, a certain component of the solar and the wind is used to pump the water back into the reservoir to utilize the water during the peak hours. The world's largest integrated renewable energy storage project in Kurnool district. In fact, 5,230 megawatt of long duration energy storage project, delivering cost-effective, firm, flexible, and round-the-clock clean energy project. In fact, the beauty of this project is it envisages clean energy round the clock. It's a mix of pump storage, it's a mix of wind project, wind power.